ఓం నమో భగవతే రుద్రాయ. శివే భక్తి శివే భక్తి భక్తిర్ శివే శివే, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
కార్తికేయుని ప్రణామం స్వీకరించండి మునివర్య.
యశస్వీ భవ. శివభక్తిని దానితో పాటు వైదిక ధర్మాన్ని ప్రచారం చేస్తానన్న వాగ్దానం నిలబెట్టుకోవడానికి వచ్చావని తెలుసుకుని సంతోషించాను.
నా మాట తప్పక నిలబెట్టుకుంటాను మునివర్య. కానీ ఇప్పుడు నేను తమరి దర్శనం కోసమని వచ్చాను. మాతాపితల ఆజ్ఞ ప్రకారం భూప్రదక్షిణం చేయబయలుదేరాను. ఈ కార్యం పూర్తవగానే నేను తమ వద్దకు తిరిగి వస్తాను. తక్కిన నా కర్తవ్యాలు పూర్తి చేసుకుంటాను.
మాతాపితల ఆజ్ఞతో ప్రదక్షిణకై వెడలిన వాడవు వారి ఆజ్ఞను ఉల్లంఘిస్తూ ఈ ఆశ్రమానికి వచ్చావే.
నేనేమీ ఆజ్ఞను ఉల్లంఘించలేదు మునివర్య. భూమికి ప్రదక్షిణ చేస్తూ ఉండగా మార్గంలో తమ ఆశ్రమం కనపడితే తమరిని దర్శిద్దామనే ఆశ మదిలో కలిగింది.
<laughs> దర్శనం సత్యమే, కానీ దర్శించే ఆశ సత్యం కాదు. ఈ రాకకు అన్యకారణాలు ఉన్నాయి.
అవును మునివర్య, అన్యకారణాలు ఉన్నాయి.
ఏమిటి?
భూమికి ఈ ప్రదక్షిణ నాకు మా తమ్ముడు గణేశుడికి మధ్య ఒక పోటీ. నా తమ్ముణ్ణి నేను ఓడించి విజయుణ్ణి కాదల్చుకోలేదు.
<laughs> ఏ?
అలా గనక జరిగితే ప్రపంచంలో ఎప్పటికీ అగ్రజుని పెద్దరికం గురించి సామాన్య జనుల విశ్వాసం సడలుతుంది.
జగతి విశ్వాసం పొందటానికై నీవిలా పోటీలో పొందగలిగే విజయాన్ని కోల్పోతావా?
జగతి విశ్వాసం పొందడం కన్నా పెద్ద విజయం ఏముంటుంది మునివర్య? దాని ముందు తక్కినవన్నీ కూడా తుచ్చమే.
అది నిజమే, ఎప్పటికీ నిజమే. యశస్వీ భవ. పరమానందంగా ఉంది. ఏ శివభక్తిని వైదిక ధర్మాన్ని ప్రచారం చేయదలుచుకున్నావో వాటి సారం నీ జీవితంలో నిండిపోయింది. నీ ఉద్యమంలో తప్పక సఫలత సాధిస్తావు కార్తికేయ.
సెలవివ్వండి మునివర్య. గణేశుడు నాకై వేచి ఉంటాడేమో. ప్రణామం.
గణేశయ్య, శాంతించండి, శాంతించండి. కార్తికేయుడు వచ్చేస్తాడు.
వచ్చేస్తాడులే, కానీ ఇది ఉచితమేనా?
అనుచితం ఏం జరిగింది?
నేను తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేసి భూప్రదక్షిణను తగ్గించేశాను. ఇది ఉచితమంటావా?
తమరే స్వయంగా అన్నారుగా గణేశయ్య, మాతాపితలు అందరికన్నా మిన్నని, వారికి ప్రదక్షిణ కూడా శ్రేష్టము, ఎంతో ఉచితము కాగలదు.
అలాగే అనుకునేవాణ్ణి.
మీరు అనుకుంటారు, కానీ పెద్దనయ్య కార్తికేయుడు కూడా అలాగే అనుకుంటాడా? ఆయనకది నచ్చకపోవచ్చు కదా. ఇలా ఆలోచిస్తే మనసుకు వ్యధగా ఉంది.
ఎందుకు నచ్చకపోవాలి? తమరిద్దరి సోదరుల మధ్య గాఢ ప్రేమ ఉంది. తమరు చేసిన ఈ పనికి ఆయన చింతిస్తాడని ఆలోచిస్తూ తమరు వ్యధ చెందడం వ్యర్థమే.
అయినా నేను ఆయన్ని క్షమాపణ అడిగి తీరుతాను.
దేవి పార్వతి, నేటి గణేశుడి తెలివితేటలు అతడి ఉజ్వల భవిష్యత్తుకు మచ్చుతునకలు. నిశ్చయంగా గణేశుడు లోకాలకు పూజ్యుడవుతాడు.
గణేశుడే కాడు, కార్తికేయుడు కూడా జ్ఞానం, ధర్మం వంటి విషయాల్లో అగ్రగణ్యుడే. అతడు కేవలం ఋషులు మునుల యొక్క సాంగత్యం కోరడమే కాకుండా వారతడి ఉపదేశం వినాలని ఉవ్విళ్ళూరుతారు. తన మాతాపితలంటే అతడి మదిలో ఆదరము, గౌరవం ఉంది. తన తమ్ముడు గణేశుడంటే గాఢమైన ప్రేమ ఉంది. నాకు అనిపిస్తున్నది ఏమిటంటే, గణేశుడికి విజయం కలిగించాలనే తిరిగి రావడం ఆలస్యం చేస్తున్నాడేమో.
నీవంటున్నది నిజమే కావచ్చును. కార్తికేయుడు తిరిగి వచ్చేదాకా ఇప్పుడు ఆ విషయం గురించి నిశ్చయంగా ఏమీ చెప్పలేం.
గణేశుడు అతని కోసమే నిరీక్షిస్తున్నాడు.
గణేశయ్యా, అటు చూడు, కార్తికేయుడు వచ్చేశాడు.
శివనందనుడు కుమార కార్తికేయునికి, శివనందనుడు కుమార కార్తికేయునికి,
గణేశ, నీవు నాకన్నా ముందే భూమికి ప్రదక్షిణ చేశావని నాకు పరమానందంగా ఉంది. ఈ విజయానికి అభినందనలు.
విజయం ఏమిటి, అభినందనలు ఎందుకు? నాకు సిగ్గుగా ఉంది, క్షమించగోరుతున్నాను. ఎందుకంటే మూషికమేమో.
మొదట మాతాపితలను దర్శించి వారి ఆశీస్సులను పొందాలి. ఆ పిమ్మట ఈ విషయం చర్చిద్దాం. పద.
శివనందనుడు కుమార కార్తికేయునికి,
అడిగో, కార్తికేయుడు కూడా వచ్చేశాడు. వారిద్దరూ ఇటుగానే వస్తున్నారు.
అవును, జయధ్వానాలు వినవస్తున్నాయి.
ఇంకా వీరి వివాహం గురించి తమరు తప్పక ప్రకటించాలి.
దేవి, నా కోరికల్ని పుత్రులపై రుద్దడం మంచిది కాదు.
అలా అంటున్నారేం స్వామి? పుత్రుల వివాహాలు మాతాపితల ఇచ్ఛానుసారమే జరుగుతాయి.
అవశ్యం జరగాల్సిందే. కానీ కార్తికేయుడు తనకు వివాహమే ఇష్టం లేదని ప్రకటించాడు కదా. అతడు ధర్మకార్య లోక కళ్యాణ తత్పరుడు.
శివనందనుడు కుమార కార్తికేయునికి.
గౌరీపుత్రుడు గజానన గణేశునికి.
పరమశివుడు గౌరీ శంకరులకు.
మీరిరువురు భూప్రదక్షిణలో విజయులయ్యారు.
గణేశుడు తన బుద్ధి కుశలతతో మాతాపితలకు ప్రదక్షిణ చేసి భూప్రదక్షిణ పుణ్యాన్ని పొందగలిగాడు. కార్తికేయుడేమో భూప్రదక్షిణ చేసి మాతాపితల ఆజ్ఞను పాటించాడు.
Om Namah Shivaya. Om Namah Shivaya.
రా నారద, నీవెప్పుడూ సమాచారం తీసుకొస్తావు. నేడు సమాచారం వినివెళ్ళు.
<laughs> పరమేశ, ఏమిటా శుభ సమాచారం? కైలాసం నుంచి వెలువడబోతున్నట్టిది మాకు వినిపించండి.
గణేశుడు కార్తికేయుడు ఇద్దరు భూమికి ప్రదక్షిణ చేసి విజయులై తిరిగి వచ్చారు.
నిస్సందేహంగా శుభ సమాచారమే. పోటీలో ఇద్దరూ విజయులవటం జగతికే శుభ సందేశం.
శుభ సందేశం అంటావా నారదా?
మాత, మామూలుగా పోటీల్లో ఈర్ష్య, అహంకారం, ద్వేషము చోటు చేసుకుంటాయి. కానీ ఈ పోటీ జగతిలో తప్పక నిలిచిపోతుంది. స్కందకుమార కార్తికేయుడు మందగతిలో తన వాహనం మయూరమెక్కి వెళ్ళాడు గణేశుడు విజయుడవ్వాలని. గణేశుడేమో విజయం లాభించాలని కోరక మాతాపితల ఆజ్ఞను నిర్వర్తించడం కోసం మాత్రమే మాతాపితలకు ప్రదక్షిణ చేశాడు. మాత, ఈ ఆదర్శ స్పర్ధ ప్రపంచానికి ఒక శుభ సందేశాన్ని ఇస్తోంది. పోటీ గనక సద్భావనతో జరిగితే ఇరుపక్షాలు సంతుష్టులు, విజయవంతులు కాగలరు.
నారద, నీవు సమాచారాన్ని శుభ సందేశం చేసేశావు.
నారాయణ నారాయణ. చెయ్యడం మానడం అనేవి నారదుడెలా చేయగలడు పరమేశ్వర? ఇదంతా తమరి లీలయే. సాత్విక గుణ సంపన్నులైన తమరి ఇద్దరి పుత్రులు తప్పక అభినందనీయులే. కానీ వారి మాతాపితలైన మీరు కూడా అభినందనీయులే.
నీ అభినందనలు ఇప్పుడే చెప్పేయకు నారదా. మేము త్వరలోనే ఇద్దరి వివాహము చేయదలిచాం. అప్పుడు చెప్పు నీ అభినందనలు. నేను వీరిద్దరికీ కన్యలను చూసేశాను.
పరమేశుని ఇచ్ఛానుసారం విశ్వరూప మహారాజుకు తమ సందేశాన్ని అందజేశాను. ఆయన తన పుత్రికలతో సహా ఈ విషయం విన్నవించడానికి ఇక్కడికి వచ్చారు కూడా. మాత, పరమేశ, తమరికి ఆలస్యం చేయరాదు. నేను శీఘ్రమే తమరి నిర్ణయం గురించి ఆయనకు చెబుతాను.
వద్దు దేవర్షి, వద్దు, అది అసంభవం.
అసంభవమా? నారాయణ నారాయణ. కైలాసపు పుణ్యధరిత్రిపై శక్తిరూపిణి పార్వతీమాతకు ముల్లోకాల అధిపతి భక్తవత్సలుడు పరమేశ్వరుని గుణసంపన్న పుత్రుడు కుమార కార్తికేయునికి అసంభవమేమిటి?
ఈ సత్యం శక్తిని సామర్థ్యాన్ని పరిచయం చేస్తుంది దేవర్షి. కానీ వివాహ విషయం ఎంతో భిన్నమైనది. వివాహం చేసుకోరాదనే నిర్ణయం నేను ఇంతకు ముందే స్పష్టం చేశాను. ఈ విషయంలో మరి నన్ను బలవంతం చేయకపోవడం నాకు మంచిది. ఇక నన్ను దక్షిణ క్షేత్రం వెళ్లేందుకు అనుమతించండి. అప్పుడు నేను అగస్త్యమునికిచ్చిన మాటను నిలబెట్టుకోగలుగుతాను.
పెద్దన్నయ్య కార్తికేయ, తమరు వివాహం చేసుకోకపోతే నేను కూడా ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటాను.
నీవెందుకు వివాహం మానివేయడం?
తమను నేను అడిగేది అదే.
నేను ఎన్నో మార్లు స్పష్టం చేశాను. నేను ధర్మాన్ని శివభక్తిని ప్రచారం చేసే పని పూర్తి చేయాలి. నా జీవితపు ఉద్దేశము మార్గము వేరు. వివాహం వాటికి అడ్డొస్తుంది. కానీ నీకు అటువంటిదేమీ లేదు కదా. నీవిక వివాహం చేసుకోవాల్సిందే.
గణేశ, మనం కార్తికేయుణ్ణి వివాహానికి బలవంత పెట్టలేము. స్థితి స్పష్టమే. ఇక నీవు వివాహం చేసుకు తీరాలి.
మేము విశ్వరూపునికి మాట ఇచ్చేశాం. ఇక బుద్ధి సిద్ధిల వివాహం గణేశుడితోటే చెయ్యాలి.
నారద, నీవు విశ్వరూపుని వద్దకు వెళ్ళి ఆయనకు తెలియజేయి. వివాహానికి సన్నాహాలు ఆరంభించమను.
కార్తికేయ, నీవు గణేశుడి వివాహం అయ్యాకనే దక్షిణానికి వెళ్ళగలవు.
తమరి ఆజ్ఞ మాత. నేను గణేశుడి వివాహం అయ్యాకనే దక్షిణానికి వెళతాను.
అంటే గణేశుని వివాహానికి శుభారంభం శుభకరమేనన్నమాట, మంగళకరమేనన్నమాట. అనండి మంగళమూర్తి గజానన గణేశుడికి, మంగళమూర్తి గజానన గణేశుడికి.
श्वेतांगोऽप्सरनेत्रहस्तिवदन कंठे च मुक्तावली। देवानां प्रमुखोऽस्ति शङ्करसुतो शच्चन्द्रवच्छान्तिदः। विघ्नानां प्रतिकारकार्यकुशल चासीनमूषासनो सोयात गणनाथ भार्य यमने भूयाच्च सन्मङ्गलम्। स्वर्गङ्गा सुरभिश्च दैवततरु सूर्या च भा कौमुदी सिद्धिं पुण्यविवाहकार्यपरका दृष्ट्वा च सम्मोहिताः तद्वद् बुद्धि विवाहकार्यकरणे मज्जन्ति दिग्देवताः। इत्थं सिद्धि सुबुद्धिदन्ति यमने कुर्वन्तु वो मङ्गलम्।
నారాయణ నారాయణ. వచ్చిన భక్తులారా, జాగ్రత్తగా వింటే మీకే లాభం. గణేశుడు పరమేశ్వరునికి పార్వతీమాతకు పుత్రుడవటం వల్ల విఘ్నహర్త సుఖకర్త అని తెలుసు కదా. కానీ అతడి వివాహం జరిగాక ఆయన శక్తి సామర్థ్యాల్లో వృద్ధి కలిగింది. ఎందుకంటే అతడితో పాటు ఉన్నారు బుద్ధి, సిద్ధి.
ఎవరైనా భక్తులు గణేశుడితో పాటు బుద్ధిని సిద్ధిని కూడా ఆరాధిస్తే వారికి బుద్ధి సిద్ధియే కాక వృద్ధి, వైభవం, ఐశ్వర్యం అన్నీ ప్రాప్తిస్తాయి. అందువల్ల ఓ భక్తులారా, భక్తి శ్రద్ధలతో నాతో పాటు ఉచ్చరించండి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణేశాయ నమః. Om Namah Shivaya. Om Namah Shivaya.
జయ గౌరీ శంకర.
జై గౌరీ శంకర.
తేజస్వి యశస్వి భవ.
మీ ముగ్గురికి నా శుభాశీస్సులు.
లోక కళ్యాణం కావిస్తూనే ఉండండి.
నేను ఇంకా తల్లిదండ్రుల ఆశీస్సులు పొంది దక్షిణ దిశగా పయనిస్తాను. మాతాశ్రీ, పితాశ్రీ, తమరి ఆజ్ఞ ఆశీర్వాదము కోరుతున్నాను.
తమరు తమ అన్నగారిని దక్షిణ దిశగా వెళ్లకుండా ఆపటం లేదే?
ఆయనను ఆపి లాభం లేదు. దక్షిణమే ఆయన కర్మక్షేత్రం. ఆయన అక్కడికి వెళ్ళి ధర్మానికి భక్తికి నవీన సాంప్రదాయం నెలకొల్పుతారు. అక్కడ ఆయన తక్కిన దేవతల కన్నా ఎక్కువ పూజ్యులవుతారు. ఆరుముఖం, షణ్ముఖం, సుబ్రహ్మణ్యం ఇత్యాది పేర్లతో దక్షిణవాసులు ఆయనను పూజిస్తారు.